గోమాత, జై శ్రీరామ్. రాజా సింగ్ను ఆయన ఒక హిందూ భక్తుడు, ఆయన గోరక్షకుడు. పాపం అతన్ని మన హిందూ దేవతలను అవమానపరుస్తూ ఉంటే, పోస్టులు పెడతా ఉంటే వాళ్ళను విమర్శించినందుకు ఈయన జైలేసారు. ఇగో ఇటువంటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న కాడ ఇట్లా జరుగుతూ ఉన్నది. అది తప్పు ముచ్చట. ఆయన విడుదల చేయాలి. ఆయన విడుదల చేయకుండా మేము మళ్ళీ ఒక ధర్నాలకు దిగుతాం. అందరు మొత్తం మన మన తెలంగాణ బంధు పొజిషన్ వస్తుంది. ఎందుకంటే అతను మంచి, అతను ఎవరికి హాని చేయడు. ఆయన గోరక్షకుడు, హిందూ సామాజిక దాని మీద, హిందువుల మీద పోరాడే వ్యక్తి. అసలు ముస్లింలకు కూడా ఆయన సపోర్ట్ చేస్తాడు. ఆయన ఏరియాలో చూడండి, ఆయన ఎందుకు గెలుస్తుండు ఇప్పుడు 2-3 సార్లు ఆయన అక్కడ గెలుస్తుండంటే మీరు అర్థం చేసుకోండి. అటువంటి వాడిని తీసి పీడీ యాక్ట్ పెట్టి ఇగో మంచి మంచి వాళ్ళను తీసుకుపోయి లోపడేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజా సింగ్ను వెంటనే విడుదల చేయాలి, ఆయనకు సెక్యూరిటీ కలిగించాలి అని నేను కోరుకుంటున్నాను. మా హిందూ బంధువులందరూ తరపున మేము కోరుకుంటున్నాము. మేము కూడా ఈ 2-3 రోజులు చేయకపోతే మేము కూడా ధర్నాలు చేస్తాము. మొత్తం తెలంగాణలో మొత్తం ఎక్కడ పడితే అక్కడ బంద్ అవుతుంది. దయచేసి చెప్తున్నాను, మీరు ఆయన మంచిగా విడుదల చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్. నేను మీ KASHETTY Kumar, KASHETTY Kumar impact channel.